హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము జలకన్య ఎగ్జిబిషన్కి వెళ్ళాము. లైటింగ్స్ కానీ, డెకరేషన్ ప్లాంట్స్ కానీ, యాపిల్ ట్రీస్ ఇలాగా చాలా ఉన్నాయి. చాలా బాగున్నాయి అక్కడ. పెంట్ హౌసెస్ అలాగా డెకరేషన్స్ కూడా చేశారండి. చాలా బాగున్నాయి. ఫొటోస్ దిగడానికైనా, ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేయడానికైనా. వాటర్ ఫాల్స్ ఉన్నాయి, యాపిల్ ట్రీస్ ఉన్నాయి, ఇట్లాగా చాలా ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది అక్కడ. జలకన్యలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారండి. బాగా చేస్తున్నారు, కొంచెం ఎంజాయ్ చేస్తున్నట్టు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
అటు చూడు.
ఇక్కడ ఎగ్జిబిషన్లో రియల్ యానిమల్స్ ఉన్నాయి, రియల్ పెట్స్ ఉన్నాయి. పిల్లలకి కొంచెం తెలుస్తాయి కూడా. అలాగే స్నేక్ కూడా ఉందండి, రియల్ స్నేక్ కదులుతుంది కూడా. హెన్స్ కానీ, so many types of animals, pets animals, parrots, pigeons చాలా ఉన్నాయండి. ఇట్లా యానిమల్స్ పిల్లల్ని తీసుకెళ్ళండి. లేడీస్కి సంబంధించినవి కూడా అన్నీ ఉన్నాయి, ఇంట్లోకి సంబంధించినవి కూడా అన్నీ ఉన్నాయి. ఒకసారి చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి.